TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. Kumbha Rashi వారికి ఈ వారం ఏలినాటి శని ఊపేస్తుంది. మీకు పండక్కి మీ డబ్బులన్నీ ఖర్చు పెట్టేసుకుంటారు, చేతిలో డబ్బులు లేవు, టెన్షన్. ఊర్లు వెళ్ళడం వల్ల వర్క్ రావడం లేదు, వర్క్కి అటెండ్ కాలేకపోయాను, ఇలా అనేకమైనటువంటి కారణాలతో మీకు జన్మ శని మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు. జన్మంలో ఉన్నాడు కాబట్టి శని. రాహు ధనస్థానంలో ఉండడం వల్ల ఎవరైనా వర్క్ పర్ఫెక్షన్ కోసం మిమ్మల్ని అడిగినప్పుడు మీరు కఠినంగా మాట్లాడతారు, మీరు కరెక్ట్గా పనిచేస్తారు. కానీ ఈ కఠినంగా మాట్లాడడం వల్ల మిమ్మల్ని వాళ్ళు అపార్థం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా అలాగే ఉండండి, మీరు ఎలా ఉన్నారో అలా ఉండడానికే ప్రయత్నిస్తారు. ఈ వారం మీలో సృజనాత్మకత శక్తులు పెరుగుతాయి. ఈ క్రియేటివిటీ అండ్ ఈ ఇన్నోవేటివ్ ఐడియాస్తో మీరు ముందుకు దూసుకుపోతారు. కానీ మానసికంగా ఏదో ఒక నిరాశ అనేది మాత్రం ఈ వారం మిమ్మల్ని వదిలిపెట్టదు. తృతీయ స్థితిగతుడైనటువంటి ఈ గురు ప్రభావం వలన మీరు కొత్తగా చిట్టి పాటలు స్టార్ట్ చేస్తారు. అయితే అష్టమ కేతు యొక్క ప్రభావం చాలా డేంజర్. ఒంటరిగా ఉండకండి మీరు Kumbha Rashi వాళ్ళు. ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి ఫలితాలు రావడం, అలాంటి విషయాలు వినడం వల్ల డిప్రెషన్కి వెళ్ళిపోతారు. అందువలన ఎప్పుడు నలుగురితో మీరు ఉండండి ఈ యొక్క కేతు అష్టమ స్థితిగతుడై ఉన్నంతకాలం కూడా. అలాగే చక్కగా మీకు లాభములో ఉన్నటువంటి శుక్రుడు, బుధుడు, కుజుడు వల్ల వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి లాభాలు మీరు గడిస్తారు. అలాగే 25వ తేదీన మీరందరూ కూడా చక్కగా గణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి Kumbha Rashi వాళ్ళంతా కూడా. ఈ Kumbha Rashi వాళ్ళకి పిల్లల వల్ల మీకు కాస్త టెన్షన్ అనేటటువంటిది తగ్గిపోతుంది. పరిహారాలు: ఏలినాటి శని ప్రభావం వలన మీరు చక్కగా శని జపం చేయండి, శని స్తోత్రాలు చేయండి, శనికి కిలోంపావు నన్నల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పెద్ద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం 8 గంటలకి. అలాగే గురువు కూడా బాగుండలేదు కాబట్టి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోంపావు శనగల్ని ఈ యొక్క పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పెద్ద బ్రాహ్మణులకు దానం చేయండి గురువారం నాడు. గణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి, మీ యొక్క ఏలినాటి శని ప్రభావం పోతుంది.